ఎంతైనా సరే ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్లు ఇన్ఫ్లుయెన్సర్లే, కామన్ పీపుల్ కామన్ పీపులే కదా. ఇప్పుడు వాళ్ళు పిలిచి వాళ్ళు అట్లా అవమానించడం అనేది ఎంతవరకు అయితే కరెక్ట్ అయితే కాదు, అసలు కరెక్ట్ కాదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిలవకూడదు. కావాలంటే వాళ్ళని సెలబ్రిటీ షో అని పెట్టుకోమని చెప్పండి, అంతేగాని కామన్ కామన్ మ్యాన్ షో అని చెప్పి ఆ పిలిచి అట్లా అవమానించడం అనేది ఎంతవరకు అయితే కరెక్ట్ కాదు. పిలిచిన వాళ్ళని అయితే అందరు అందరిని ఎట్లా ట్రీట్ అయితే చేస్తారో వాళ్ళని కూడా అట్లనే ట్రీట్ చేయాలి, అందరిలాగానే చూడాలి. వాళ్ళని కూడా అందరిలానే అంద అంటే అందరిని ఏ విధంగా అయితే సెలెక్ట్ చేస్తున్నారో అదే విధంగా వాళ్ళు ఏంటంటే ఫస్ట్ వాళ్ళ స్ట్రెంత్ ఏంది అదేంది అది చూడాలి తప్ప ఆ ముందే నువ్వు ఇట్లా చేస్తావు అట్లా చేస్తావు ఇట్లా చేయలేవు అట్లా చేయలేవు అని మాట్లాడడం అది చేయడం ఇట్లాంటివన్నీ చేయడం కూడా అసలు కరెక్ట్ కాదు అది.
బ్రో లాస్ట్ సీజన్ అంతా కూడా చాలా పల్చగా అయిపోయింది. అసలు ఈ సీజన్ అయినా కొంచెం బాగుంటుంది అనుకుంటున్నారా ఎక్స్పెక్టేషన్స్?
అదే అందుకనే కదా ఇప్పుడు ఆ సీజన్ ఎయిట్ లో ఈ రేటింగ్ విషయంలో చాలా వరకు పడిపోయింది కాబట్టి ఇప్పుడు అందుకనే ఈ కామన్ మ్యాన్ షో అది అని చెప్పేసి వీళ్ళు నాటకాలు చేస్తారు అంతే. ఈ ఇప్పుడు టిఆర్పి రేటింగ్ గురించే వీళ్ళ మొత్తం కష్టాలు, ఈ కామన్ మ్యాన్ అది ఇది అని చెప్పి తీసుకురావడం ఇవన్నీ చేయడం కూడా దాని గురించే, టిఆర్పి గురించి అంతే. ఇక అంతకుమించి ఏం లేదు.
ఇప్పుడు ఇప్పుడు నవదీప్ గారు కూడా ఒక ఆమెని అంటే శ్రీజ దమ్ము అని ఉంది కదా, సో ఆమెని ఊరు నుంచి ఊపుకుంటూ వచ్చిన విధంగా కూడా కొంచెం అంటే చాలా మంది తీసుకోలేకపోయారు అవార్డుని. సో మీరు ఎట్లా చెప్తారు దానికి?
అది అట్లా అనడం కరెక్ట్ కాదు బ్రో. ఇప్పుడు ఎవరి కష్టం వాళ్ళది, ఎవరి ప్రయత్నం వాళ్ళది, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేస్తారు. అది చూసి వాళ్ళకి ఎంతవరకు కరెక్ట్ అనిపించింది ఏందని చూసి తీసుకోవాలి, జెన్యున్ గా ఇవ్వాలి ఏదన్నా తప్ప వాళ్ళ మాటలతో అట్లా కించపడదు. ఊపుకుంటూ వచ్చిన అది అంటే అది కరెక్ట్ కాదు. ఒక అమ్మాయిని పట్టుకుని అట్లా అనడం అసలు కరెక్ట్ కాదు.
అది కూడా ఊరు నుంచి.
అది కూడా ఊరు నుంచి ఊపుకోవడం, అందరు ఊరు నుంచి వచ్చిన వాళ్ళే ఇక్కడికి హైదరాబాద్కి ఎవరు ఎవరు చెప్పి ఇక్కడ వాళ్ళు ఎవరు ఉన్నారు, అందరు ఊరు నుంచి వచ్చిన వాళ్ళే, అందరు కష్టపడేటోళ్ళే. ఎవరి ఎవరి బాధలు వాళ్ళవి, ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి టాలెంట్ వాళ్ళు చూసి చూపించుకుందామని వచ్చారు. నువ్వు as a judge as a judge అంటే ఆ ప్లేస్ లో కూర్చున్నప్పుడు నువ్వు ఎట్లుండాలి, ఒక అందరికి ఒక మా న్యాయంగా అనిపించేటట్టు నువ్వు జడ్జిమెంట్ అనేది ఇవ్వాలి. అంతేగాని ఆ ఆ ప్లేస్ లో కూర్చున్నావు కదా అని చెప్పేసి ఏదో విర్రవీగుతూ ఆ ఎవరిని పడితే అట్లా మాట్లాడడం అనేది అసలు ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు.
ఇప్పుడు జడ్జెస్ ముగ్గురు కూడా అభిజిత్ కావచ్చు, ఆమె బిందు కావచ్చు, లేకపోతే నవదీప్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎట్లా అంటే ఒక జడ్జి పొజిషన్ లో ఉన్నప్పుడు ఒకరిని ఎక్కువగా ఒకరు తక్కువగా చూడడం కానీ, అంటే వాళ్ళు ఫేర్ అనిపిస్తుందా అన్ఫేర్ అనిపిస్తుందా వాళ్ళ జడ్జిమెంట్ మీకు?
Totally unfair bro. ఎందుకంటే ఆ ఇప్పుడు ఒకళ్ళకి నచ్చింది ఒకళ్ళు నచ్చుతలేదు బ్రో. ఎట్లా చెప్పాలా, ఇప్పుడు సపోజ్ ఒకళ్ళని ఒకళ్ళు సపోర్ట్ చేసారు అనుకో ఒక జడ్జ్ కి, వాళ్ళు ఆ కంటెస్టెంట్ కి సపోర్ట్ చేస్తారు అంతే తప్ప ఆ వీళ్ళని జెన్యున్ గా సెలెక్ట్ చేయాలి అట్లాంటి ఏం అనిపించట్లేదు అసలు. ఎవరు ఎవరికి ఎవరు సపోర్ట్ చేస్తే ఎవరిని ఎవరు పొగిడి మొత్తం పొగడతలే, ఇంకా ఎవరు ఎవరిని పొగిడితే ఎవరిని ఎవరు లేపితే వాళ్ళని సపోర్ట్ చేస్తారు తప్ప ఇక వాళ్ళు కూడా అట్లనే అలవాటు అయిపోతుంది. బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి అట్లనే అలవాటు అయిపోతుంది, వీళ్ళని వాళ్ళని పొగుడుకుంటుండే తప్ప వేరే చేసే పని ఏం లేదు.
ఓకే బ్రో, ఈ అగ్ని పరీక్ష పక్కన పెట్టి అసలు బిగ్ బాస్ షో మీద మీ ఒపీనియన్ ఏంటి? అసలు అది మనకు అవసరం అంటారా, లేకపోతే జస్ట్ ఎంటర్టైన్మెంట్ పరంగా, లేకపోతే అది మనకి ఉపయోగం అంటారా సమాజానికి?
బిగ్ బాస్ షో అంటే మంచి షోనే బ్రో, మంచిగా తీసుకెళ్తే మంచి షోనే, చెత్తగా తీసుకెళ్తే చెత్తనే ఉంటది. ఇప్పుడు ఎందుకు మంచి షో అంటున్నా అంటే ఆ ఓన్లీ సెలబ్రిటీలే కాకుండా కామన్ కామన్ మ్యాన్స్ కి కూడా, ఏమీ లేని వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి కూడా అది ఒక మంచి ప్లాట్ఫామ్ కాబట్టి నిరూపించుకోవడానికి వెళ్ళినాం అనుకోండి, వాళ్ళు కూడా ఏదైనా నిరూపించుకోవచ్చు, ఆ, ఇట్లా మంచిగా సెటిల్ అవ్వచ్చు, లేకపోతే ఇట్లా ఫేమ్ రావచ్చు అనే ఒక నేచర్ తో వెళ్తారు వెళ్తారు కాబట్టి ఒక విధంగా మంచి మంచి షోనే అది.
మరి కామన్ మ్యాన్స్ అని చెప్పేసి మొత్తం ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లనే పెట్టుకున్నారు కదా, అందులో కూడా ఎవరో ఇద్దరు ముగ్గురు తప్ప.
అదే కదా ఇప్పుడు అంతా చెప్పాను కదా, టిఆర్పి రేట్ స్టంట్ ఇది.
ఓకే,
ఏదో ఆ, నామకే వాసు కామన్ మ్యాన్ వెళ్తున్నారు అదే అని చెప్పేసి బయట మొత్తం ఇట్లా చేసి వా ఇప్పుడు మీరు చూడండి, ఖచ్చితంగా చూడండి, నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను, Bigg Boss Bigg Boss house లో ఎవ్వరు కూడా కామన్ మ్యాన్స్ వెళ్ళరు. వెళ్ళినా కూడా ఒక్కోళ్ళు ఇద్దరు వెళ్తారు, నామకే వాస్ అంతే.
వెళ్ళినా కూడా ఫస్ట్ రెండు వీక్లలో తీయాలి,
మిగతా వాళ్ళందరూ చూడండి, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్స్, టీవీ షోస్ వాళ్ళు మొత్తం రోతా చేసే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే కామన్ మ్యాన్స్ ని ఎందుకు తీసుకోరంటే వాళ్ళకి తెలుసు ఎవరిని తీసుకుంటే మనకి టిఆర్పి రేటింగ్ వస్తుంది ఎవరు. ఎందుకంటే కామన్ మ్యాన్స్ మామూలుగా వెళ్ళి ఆ, వాళ్ళకి తెలిసిన రీతిలో వాళ్ళు షో అంటే టాస్క్లు కానీ ఎలిమినేషన్స్ కానీ వాళ్ళు ఏంటంటే జెన్యున్ గా ఆడేసి వస్తారు తప్ప ఆ, వాళ్ళతో గొడవ పడడం, లేకపోతే హైప్ లేపడము, లేకపోతే ఈ రోత అంతా క్రియేట్ చేయరు వాళ్ళు. వీళ్ళకేంది టిఆర్పి రావాలంటే రోత క్రియేట్ చేయాలి.
అదే కావాలి
రోత క్రియేట్ చేస్తేనే జనాలు చూస్తారు చూస్తారు కాబట్టి అట్లా చే- అట్లాంటి వాళ్ళని తీసుకుంటారు, ఇన్ఫ్లుయెన్సర్లే తీసుకుంటారు తప్ప కామన్ పీపుల్ అనేది ఒక నామకే వాసు ఆ, అంతే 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 ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జనాల్ని అట్రాక్ట్ చేయడానికి మాత్రమే.
జస్ట్ జనాలు అట్రాక్ట్ చేయడానికి.